బైబిల్ గ్రంథం నుంచి ఒక మాటను చదువుతున్నాం. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం మూడో వచనం.
అవును, నిజమైన సహకారి.
అవును, నిజమైన సహకారి ఆ స్త్రీలు క్లెమెంతుతోనూ నా ఇతర సహకారులతోనూ సువార్త పనిలో నాతో ప్రయాసపడిన వారు కనుక వారిని సహాయం చేయమని విజ్ఞప్తి.
ఆ స్త్రీలు క్లెమెంతుతోను ఇతర సహకారులతోను సువార్త పనిలో నాతో కూడా ప్రయాసపడిన వారి
ఆ సహకారుల పేరు జీవగ్రంథమందు రాయబడింది. చాలా ప్రార్థన చేస్తున్నాం. మహాపరిశుద్ధుడా, మహాగణుడా, వందనాలు, స్తుతులు, స్తోత్రం నాయన. సర్వోన్నతుడా నీకు వందనాలు ప్రభా, సర్వశక్తివంతుడా నీకు వందనాలు. అయ్యా, ఈ సమయంలో నిలబడ్డ నేను ప్రభా, అయ్యా ఏ జ్ఞానం లేదు కానీ వట్టి దాన్ని వంటి దాన్ని ప్రభా, నీవే నీ జ్ఞానంతో నీ లేఖనాలు ఇచ్చి ప్రభా నాతో మాట మీరు మాట్లాడమని యేసయ్య అతి పరిశుద్ధ నామమున అడుగుచున్నాం తండ్రి. మంచిది. ఇక్కడ మనం చూస్తే యువోదియా సుంటికే అని ఒక ఇద్దరు స్త్రీలు కనిపిస్తారు మనకి. వాళ్ళ గురించి పౌలు రాస్తున్నాడు అనమాట. అవును, నిజమైన సహకారులు ఆ స్త్రీల కాదంటున్నాడు. ఏ పనిలో సహకారులు అంటే వీళ్ళు సువార్త పనిలో సహకారులు అంట పౌలు గారు. ఆ ఇప్పుడు ఇప్పుడు కాదు కానీ ఆ రోజుల్లో కూడా యేసుక్రీస్తు ప్రభువారు ఉన్నప్పుడు పన్నెండు మంది శిష్యులు ఉండేవాళ్ళు. ఇంకా తర్వాత డెబ్బై మంది శిష్యులు ఉన్నారు. ఆ తర్వాత ఇంకొక నూట ఇరవై మంది శిష్యుల వరకు మనం తెలుస్తుంది. అంతేకాక కొందరు స్త్రీలు ఆయన వెంబడించారు. ఆ రోజుల్లో చాలా మంది స్త్రీలు యేసు ప్రభు వారికి సహకారులుగా ఉన్నారు. ఆ తర్వాత ఆ ఈ అపోస్తుల పరిచర్యలో కూడా స్త్రీలు సహకారులుగా ఉన్నారు. ఈ దినాన ఒక మూడు విషయాలు చెప్పి నేను నా వాక్యాన్ని ముగిస్తాను. ఈ పరిచర్యలో మనం ఏ విధంగా సహకారులుగా ఉండవచ్చో దాని నిమిత్తం ఒక మూడు విషయాలు చెప్పి ఈ వాక్యాన్ని నేను ముగిస్తాను. ఇక్కడ పౌలు చెప్తున్నాడు కదా, యువోదియా సుంటికే వీళ్ళంట సువార్త పనిలో సహకారులుగా ఉన్నారంట. ఏ పనిలో? సువార్త పని. అంటే ఆ విన్న వాక్యాన్ని ఆ వాళ్ళు వాళ్ళు తెలుసుకున్న సువార్తని అనేకులకి చెప్పే విషయంలో ఇప్పుడు పౌలు గారు ఒక చోటే ఉండేవాళ్ళు కాదు. ఆయన ఒక్కొక్క చోట ఒక్కొక్క సంఘం కట్టుకుంటూ వెళ్ళిపోతా ఉంటే ఆ ప్రదేశాల్లో కొంతమంది ఉండేవాళ్ళు ఆయన సహకారులుగా. ఆ సువార్త పనులు అంటే ఆయన ఆయన చెప్పి వెళ్ళిన ఆ మిగతా ఆ సువార్త పరిచయం ఎవరు చేసేవాళ్ళు అంటే ఆ కొంతమంది శిష్యులు చేస్తా ఉండేవాళ్ళు. తిమోతి కానీ, తీతు కానీ, ఎపఫ్రొదీతు కానీ ఇట్లా ఉండేవాళ్ళు. అయితే ఇక్కడ స్త్రీలను కూడా దేవుడు చూపిస్తున్నాడు మనకి, సువార్తలో వీళ్ళు సహకారంగా ఉండేవాళ్ళంట. అయితే వీళ్ళేమి పాస్టర్లు కాదు, పాస్టర్లు కాదు, అయితే పాస్టర్లు భార్యలు కాదు, మామూలు స్త్రీలే. అంటే సువార్త చెప్పే పని నాది కాదని మనం అనుకోవడానికి లేదు. ఎవరైనా సరే ఇక్కడ ఇక్కడ నిలబడే వాళ్ళే సువార్త చెప్పాలని కానీ, లేకపోతే సువార్తికురాళ్ళే చెప్పాలని, పాస్టర్లే చెప్పాలని, లేకపోతే ఆ సండే స్కూల్ టీచర్స్ ఆ పరిధిలో ఉండే వాళ్ళే చెప్పాలని కాదు. కానీ సువార్త వారు అందరి మీద మోపబడి ఇప్పుడు మనం ఏదైనా ఒక మంచి విషయం ఉందనుకోండి, మొన్న సౌత్ ఇండియాలో ఒక ఓపెన్ చేశారు. ఆ ఓపెన్ ఒకరు ఒకరు చెప్పుకోవడం, ఆఫర్లు పెట్టారు, వెళ్ళండి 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 అంటే అక్కడ తిప్పేసిపోయారు. అంత శుభవార్త ఇది. ఊహిస్తేనే కదా అదే శుభవార్త అయితే అంతకు మించిన శుభవార్త యేసుక్రీస్తు ప్రభువారి ఇచ్చిన. ఆ మన ఇంటి పక్క వాళ్ళకి చెప్పొచ్చు, మన ఇంట్లో వాళ్ళకి చెప్పొచ్చు, బంధువులకు చెప్పొచ్చు. ఆ నేను ఒకసారి చెప్తా, సుసన్నా వెస్లీ అనే ఆమె పది మంది పిల్లలుంటే పది మంది అంట ఆమె పిల్లలు అనుకోలేదంట, కానీ దేవుడు తనకి ఇచ్చిన ఆత్మలుగా భావించి ఒక్కొక్క ఆత్మని దేవుడు సిద్ధపరిచినాం. ప్రతి ఒక్కరు దేవుడు పనిచేసే వాళ్ళలాగా మా బిడ్డలు పెంచుకుంటా వచ్చు. అట్లనే మన ఉంటారు మానవులు, వాళ్ళకే మనం సువార్త చెప్పచ్చు. నేను చూడండి, మనం ఎంత సువార్త ప్రబలినా ఇంకా మన ఫ్యామిలీ కూడా చాలా మంది ఉంటారు, ఇంకా మన బంధువులు ఉంటూనే ఉంటారు. ఏదో ఒక రీతిగా వాళ్ళకి సువార్త అనేది మనం ఏం చేయాలి, చెప్పాలి. అది ఏదో ఒక టైంలో వాళ్ళ జీవితాల్లో ఖచ్చితంగా ఫలిస్తుంది. ఈ మధ్యకాలంలో ఆ మా అమ్మగారికి కడుపులో గత ఆపరేషన్ చేసి మేము ఎన్ఆర్ఐలో జాయిన్ అయ్యి మా అమ్మ ఊరక ఎవరు వినిపిస్తాడో చెప్తూనే ఉండేది. నేను అంటా ఉంటా, అమ్మ పొద్దుగాలి వాళ్ళ చెప్పు అమ్మ ఇసుకుంటారని కదా, కాదమ్మా అది చెప్పాలి, ఇసుకుంటే ఇసుకున్నారు లేదు. నా దగ్గరికి ఎవరన్నా టైలింగ్ చేస్తున్నా అక్కడికి వస్తుంటే వాళ్ళకి చెప్తా ఉండేది, అమ్మా అన్న చెప్పు అమ్మ ఇష్టం ఉంటుందో ఉండదో అనే దానికి. కానీ నాకు రోజు బుద్ధి వచ్చింది. మమ్మీ ఇట్లాగే హాస్పిటల్లో బెడ్ మీద ఉంటూనే ఇటు పక్క పెట్టాము దేవుడు చెప్తా ఉండే, ఇటు పక్క ఆమె కూడా ఏసై గురించి చెప్తా ఉండేది. మొత్తానికి ఆపరేషన్ అయిపోయింది, మేము డిశ్చార్జ్ అయిపోయి ఇంటికి వెళ్ళిపోయాం. మళ్ళీ సెకండ్ చెకప్ కోసం వెళ్ళాం. వెళితే అమ్మ స్కానింగ్ రూమ్ లోకి వెళ్ళింది. ఒక ఆంటీ వచ్చింది నా దగ్గరికి వచ్చి, అమ్మ అమ్మ బాగుందా? ఆ బాగానే ఉందా అంటే స్కానింగ్ బాగుంది అన్నా. అమ్మ అమ్మ చెప్పేది ఆ దేవుడి నాకు కనిపించాడు అమ్మ అంటాను. అదేంటంటే అమ్మ నీకు అసలు ఎప్పుడు చెప్పలేదు రా అంటాను. ఎందుకంటే మా ఇటు పక్క పెట్టాను కాదు, అటు పక్క పెట్టాను కాదు. ఆ తర్వాత అసలు నీకు ఎప్పుడు చెప్పలేదు అంటే మీరు ఎప్పుడు తిరిగి మాతో మాట్లాడి కూడా లేదు కదా అంటే, అమ్మ నేను అటు తిరగలేదు కానీ అమ్మ చెప్పే ప్రతి మాట నా చెవిలో వెళ్తూనే ఉంది. దేవుడి మాటల నిమిత్తం నేను అటు తిరిగితే అంకుల్ ఎక్కడ నన్ను అరుస్తాడో నేను అటు తిరిగేదాన్ని కాదు. ఆమెకి క్యాన్సర్. ఆ ఆ డాక్టర్లు అన్నారంట ఆపరేషన్ చేసినా కానీ ఒక ఐదు సంవత్సరాలు బతుకుతాను అని చెప్పారంట. ఆ థియేటర్లో తీసుకెళ్ళేటప్పుడు ఒకటే అంట, యేసు ప్రభువా నువ్వు నిజమైన దేవుడు బట్ట, ఆ ఈ రోజు కనుక నేను ఆపరేషన్కి వెళ్తాను. వాళ్ళు అన్నారు బ్రతికితే ఐదు సంవత్సరాలు, లేదు ఇప్పుడు ఆపరేషన్ చేసేటప్పుడైనా చనిపోవచ్చు, చంపలేము అన్నట్టు చెప్తారంట. నేను ఆపరేషన్కి వెళ్తున్నాను, నేను బ్రతికితే కనుక నిన్నే నమ్ముకుంటానంటే వెళ్ళిందంట. ఏది ఐదు సంవత్సరాలే ఆమె అనుకునేది, చనిపోకుండా నేను బయటకు వచ్చి ఒక ఐదు సంవత్సరాలన్నా నన్ను బ్రతికించాయని ఆమె వెళ్తే ఆపరేషన్ అయ్యాక డాక్టర్లు అన్నారంట హండ్రెడ్ ఇయర్స్ గ్యారంటీ అన్నారు.
హల్లెలూయా. ఇప్పుడు చూడండి, వద్దుమా చెప్పదు చెప్పకుండా మా అమ్మ చెప్పిన నా సువార్త ఏమైంది? ఒక ఆత్మ రక్షణ పడటానికి కారణమైన ఉంటది కదా. ఇంకా అమ్మ అంకుల్ తిట్టినా కొట్టినా నేను మాత్రం ఇంకా మనం ఏదో ఒక మాట, ఏదో ఒక అవసరతలో మనం వెళ్ళి ఏం చేయాలి? దేవుడి గురించి మనం విన్నాం, మనం రక్షించబడ్డాం, మనం మాత్రమే సేఫ్ గా ఉండాలి అనుకోకూడదు. కానీ ఈ సువార్తని అనేక మనం చెప్పడానికి మరెక్కువగా స్త్రీలుగా మనకే అవకాశం ఉంటుంది. ఇప్పుడు చూడండి, బయట ఉంటే కదా పిలుస్తారు అమ్మ అని. అదే స్త్రీ అయితే వదినావో అక్కానో లోపల చదవని చదువుకుని వెళ్ళొచ్చు కదా. మొగలు లేని ఎవరైనా వస్తే మనం ఏం చేస్తాం? మన ఇంట్లో ఉన్న మగపిల్లలు బయటికి పెడతాం, పొర బయట మాట్లాడుకోవాలి. అదే ఆడపిల్ల అయితే అమ్మాయి ఎవరి మీద మాట్లాడుకోలేదు లోపల, అంతేనా? అంటే స్త్రీలుగా మనకి ఇంకా సమీపంగా వెళ్ళి అనేక సువార్త అందించడానికి ఎక్కువగా ఎవరికి అవకాశం ఉందంటే మనకే అవకాశం ఉంది. ఈ యువోదియా సుంటుకే అంట సువార్త పనిలో సహకారులుగా ఉన్నారంట. ఈ మధ్యకాలంలో నేను ఒక సాక్ష్యం విన్నాను. ఆ ఒక ఇట్లాగే హైందవ కుటుంబం అయితే వాళ్ళ నాన్నగారు బాగా తాగుతూ ఉండేవాడు. వాళ్ళ అమ్మని విపరీతంగా కొట్టడం, తాగడం అట్లా చేస్తా ఉంటే ఆ వాళ్ళ అమ్మ అంటే ఒక ఇప్పుడు తాగుడు మానిపించడానికి మందులు ఉంటాయి కదా, అది తీసుకొచ్చిందని తీసుకొచ్చినప్పుడే అక్కడ ఆయన చెప్పాడంట, ఈయన కనుక మరలా తాగితే చచ్చిపోతాడమ్మా, మీరు ఈ మందు తీసుకెళ్తున్నా అంటే ఆ ఏంటంటే క్యాన్సర్ తగ్గిపోతున్నానని ఆ మందు తీసుకొచ్చి ఆయన ఇచ్చింది. ఆయన తాగుడు మానేశాడు. కొన్ని దినాలు బాగైందంటే కానీ తర్వాత ఆయన మరలా తాగినప్పుడు చాలా సీరియస్ అయిపోయిందంట ఆయన. అలా చాలా సీరియస్ అయిపోయినప్పుడు ఆ ఇంటి పక్కన ముసలమ్మ ముసలాయన ఉన్నారంట. వాళ్ళు వచ్చి ఆ ఆ పల్లెటూరులో ఏ సౌకర్యం లేని పరిస్థితిలో ఆయన ఇంకా చచ్చిపోతాం ఇదిగా ఆయన సీరియస్ అయిపోతే నువ్వు ఏం అనుకోకుండా రక్షణ ప్రార్థన చేయమని మీ అంతకు వస్తాడు చేయకుండా అంటే ఆ ముసలాయన ముసలాయి ఆయన ఆ పిల్లల్ని కూడా కూర్చోబెట్టి ఒక అరగంట సేపు ప్రార్థన చేస్తే ఆయన రూపం పోతున్న టైంలో ఏదో దేవుని శక్తి ఒక సిలువ ఆయన మీద పడినట్టుగా అనిపించి ఆయన మళ్ళా ఊపిరి వచ్చింది. అప్పుడు వాళ్ళ కుటుంబం అంతా అసలు వాస్తవంగా అయితే ఆయన ఆ గుళ్ళలో పూజలు అటువంటి వాటికి ఇవి ఉంటాయి కదా, ఆ కార్యక్రమాలకి ఎక్కువగా వెళ్తూ ఉండేవాడు. అలాంటి ఆయన మారి తన కుటుంబం అంతా మారి ప్రభు నమ్ముకున్నారు. ఇప్పుడు ఆ కుటుంబం ప్రభు నమ్ముకుందంటే కారణం ఎవరు? పక్కింటి వచ్చి దేవుని గురించి తెలియచేశారు. ఈ మ్యాథ్స్ అన్న తెలుసా మీకు? వాడు పరిస్థితి కూడా అంతే. వాడు కూడా ఇట్లాగే ఆపదల్లో వాళ్ళ నాన్నగారికి ఏదో బాగున్న టైంలోనే ఆ పక్కింట్లో కావచ్చు సువార్త చెప్తే ఆ మ్యాథ్స్ అన్న కుటుంబం అంతా మారి ఇప్పుడు మ్యాథ్స్ గారు ఎంత గొప్ప సేవ చేస్తున్నారండి. ఒక ఆదివారం వచ్చి వాళ్ళు పదిహేను వేల మంది, పదిహేను వందల మంది ఆరాధనకు వస్తారండి. ఈ అంత గొప్ప సేవకుడు ఎవరో ఒక తల్లి వచ్చి సువార్త చెప్పడం వల్లే కదా వాళ్ళ కుటుంబంలో నుంచి చేయిస్తాడు. ఏదో ఒక పరంగా మనం మన పరిధిలో మనం సువార్త పరిచయం చేయాలి. ఇందాక నేను చెప్పాను కదా, ఆ కుటుంబంలో ఒక స్త్రీ మాత్రం, ఆ ఒక అమ్మాయి, ఈ దేవుడు నిజమైన దేవుడు, మా నాన్న బాగు చేశాడని బలంగా నిలబడింది. అయితే తన వివాహ సమయం వచ్చేటప్పటికి ప్రార్థన సంబంధం రావట్లేదు. వాళ్ళ నాన్నగారేమో ప్రార్థనలు కావాలంటే ఎట్లా, తర్వాత చెల్లుళ్ళు డబ్బులు కదా, నువ్వు ఏదో ఒక సంబంధానికి ఒప్పుకోము అంటే లేదు నాకు నాకు దేవుడు ఖచ్చితంగా ప్రభువు నాకు బిడ్డనిస్తాడని చెప్పాము. అట్లాగే మొండికేసి ఒకరోజు ప్రార్థన చేస్తా ఉన్నాను, ప్రభా ఏంటి మా నాన్న అద్భుతం చేస్తావు, మేము నిన్నే నమ్ముకున్నాము, నా వివాహం విషయంలో నువ్వు ఖచ్చితంగా నాకు కార్యం చేయ్యా, నాకు నమ్ముకున్న బిడ్డలే కావాలని ప్రార్థన చేస్తుంటే ఆ గంట ఆ ఒక పెద్ద కొండలు, ఆ కొండల మధ్యలో ఒక తాటాకిల్లు కనిపిస్తా ఉందంట. ఇదేం ప్రభా నేను వివాహం కోసం ప్రార్థన చేస్తుంటే నాకు ఇట్లా ఏదో కనిపించింది అనుకున్నాను. అయితే కొన్ని రోజులు నేను సండే స్కూల్ ప్రోగ్రామ్కి వెళ్తే అక్కడ ఎవరో చూసి ఒక సంబంధం తీసుకొచ్చారు. ఆ పాస్టర్ పాస్టర్ దాన్ని తీసుకొచ్చారు. మొత్తానికి వాళ్ళ నాన్నగారు ఆ సంబంధం తెచ్చి ఇదిగో ఆ సంబంధం ఒకటి వచ్చింది, నీకు ఫోటోలు పంపించాను, పాస్టర్ అంట అని చెప్పాడు. అట్లయితే సరే నన్ను కన్ఫర్మ్ చేసుకుంటానంటే ఏం చేస్తున్నా, ఆయన నమ్మకం బాగోలేదు అంటున్నాడు. నల్లగున్నా పర్వాలేదు నాన్న, దేవుని బిడ్డ అయితే చాలా చేసుకుంటాను. మొత్తంగా వివాహం జరిగింది. కాకినాడ నుండి నా అమ్మాయి ఇచ్చారు. ఒక వివాహం జరిగిన ఒక పది రోజుల తర్వాత కాకినాడ నుంచి ఆయన పరిచయం చేసిన ప్రదేశానికి ఆ అమ్మాయిని తీసుకెళ్ళాడు. ఏ ప్రదేశం అంటే అది వీళ్ళు ఉంటాం కదా అడవులో ఏజెన్సీస్ లో అడవి ప్రాంతంలో ఆయన పరిచయం. కరెక్ట్ పది రోజులకి ఆమె అడవి ప్రాంతానికి తీసుకెళ్తే తీసుకెళ్లి ఆ అడవిలో అమ్మా ఇక్కడ నుంచి మనం ఉండబోయేది ఇంట్లో ఏం చెప్తే లోపలికి వెళ్తున్నాను బయటకు వస్తున్నాను, లోపలికి వెళ్తున్నాను బయటకు వస్తున్నాను, ఏంటమ్మా అన్నిసార్లు లోపలికి బయటకు వస్తున్నాను, మీ ఇల్లు నచ్చలేదంటే కాదండి, నాకు పెళ్లికి ముందే దేవుడు నాకు ఏమో చూపించాడు, ఈ కొండలు చూపించాడు అని చెప్తున్నాను. హల్లెలూయా.
హల్లెలూయా.
ఆ ప్రదేశానికి వెళ్ళి అక్కడ భర్తతో సేవ అంతే పరిపూర్ణ జీవితం. ఇక చక్కగా దేవుని సేవ చేయాలనుకున్న అయితే ఆ ఏజెన్సీ సౌకర్యాలు ఏమి ఉండవు. కనీసం అక్కడ ఉన్న వాళ్ళకి అక్కడ ఉన్న బాటిల్ తీసుకురమ్మా అని చెప్తే వాళ్ళకి పోయేది అంత కష్టపడాలి వాళ్ళకి ఏదైనా చెప్పాలి అంటే ఆ కొండలు, ఆ చెట్లు, ఆ ఆ మనుషులు కొంతమంది ఆ ప్రాంతంలో అమ్మాయికి ప్రెగ్నెన్సీ వస్తే సౌకర్యాలు లేని పరిస్థితుల వల్ల ఒక బాబు చనిపోతాడు. తర్వాత మళ్ళా ప్రెగ్నెన్సీ వస్తే వాళ్ళ అమ్మడు అంట మనం ఇక్కడే ఉంటే మళ్ళీ ఇట్లా ఏదో జరిగింది, నువ్వు వచ్చేసామ్మా నెల తీసుకెళ్ళి ఆ డెలివరీ సమయంలో హాస్పిటల్ తీసుకెళ్ళి మళ్ళీ అప్పుడు కూడా గర్భంలో లాగా వచ్చేసి ఆ మళ్ళీ సీరియస్ అయిపోయి పాప చనిపోయింది. ఆమె ఎంత బాధ అంటే బాబు చనిపోయాడు, మళ్ళీ పాము చనిపోయింది. ఏంటి ప్రభా నా జీవితం, నా పిల్లలిద్దరు చనిపోయింది, నేను ఏం తప్పు చేశాను, నీ కోసం అడుగులు ఉంటున్నాను, నీ పరిచర్య కోసం నేను అడుగుతున్నాను కదా, నాకెందుకు ఇట్లా చేస్తున్నావు అని ఆ ప్రార్థన చేస్తుంటే ప్రభు చూపిస్తున్నాడు అంట. పిల్లలిద్దరు కొంచెం బాధ ప్రభు
హల్లెలూయా.
ఆ అంటే నా ఫోన్ నా దగ్గర లేకపోయినా నీ దగ్గర ఉందన్నాడు అంటే చాలా ఉందంట. కొంచెం గుర్తు అవన్నీ తగ్గాక మళ్ళా ఆ ప్రాంతానికి వెళ్ళిపోయి ఆ ఏజెన్సీకి వెళ్ళిపోతే వాళ్ళు చర్చిలో మీటింగ్స్ పెట్టే టైం అంటారు. అయితే ఆ పాస్టర్ గారు అన్నారట, అమ్మ జనరేటర్ పాడైంది, నేను ఇల్లు బాగు చేయించుకుని వస్తానని చెప్పి ఒక డాక్టర్ మీద ఆ జనరేటర్ వేసుకుని వెళ్ళారంట. జనరేటర్ షాప్ లో ఇచ్చారు. మళ్ళా తిరిగి వస్తుంటే ఆ అనుకోని సంఘటన వల్ల ట్రాక్టర్ బోల్తా పడి ఆ లోయల్లో పడిపోయి ఆ పాస్టర్ గారు చనిపోతుంది. ఇప్పుడు చూడండి నాకు ఎంత పాడు, ఇద్దరు బిడ్డలు పుట్టి బిడ్డలు చచ్చిపోయారు. మరలా ఆ ఉన్న దైవ సేవకుడు చనిపోయాడు. ఆయన చనిపోతే ఆ ఆయన చూడటానికి అందరూ వస్తుంటే ఈ తల్లి లేచి చనిపోయింది కదా, మైక్ తీసుకుని నా భర్త చనిపోయినా నేను నా పుట్టింటికి వెళ్ళను, భర్త వివాహం చేస్తుందని ఇక్కడే ఉండి నా భర్త వదిలిపెట్టి సేవ నేను దేవుని కొరకు కొనసాగిస్తానని చెప్పాడు. కాబట్టి స్తోత్రం చెప్తాం. హల్లెలూయా. ఎంత తేడా ఉంది. ఒక ఆడపిల్ల ఆ అడవి ప్రాంతంలో ఉండి సేవ చేయాలంటే ఎంత కష్టం. మళ్ళీ ఎక్కడో ఎక్కడో పాతకాలం స్టోరీ అనుకోవాలి. రెండు వేల పదిహేనులో అమ్మాయికి వివాహం జరిగింది, రెండు వేల ఇరవైలో తన భర్త చనిపోయింది. రెండు వేల ఇరవై ఆయన ఐదు సంఘాలు ఇచ్చేస్తే ఇప్పుడు ఆయన ఏడు సంఘాలు చేసి ఇంకొక ఐదు ప్రాంతాలు స్టార్ట్ చేసి ఇచ్చాడు. ఎంత గొప్ప అంటే అంత పెద్ద పెద్ద త్యాగాలు చేసి అంత గొప్ప సువార్త పరిచర్య మనం చేయలేకపోయినా మనం కొంచెమైనా చేయొచ్చు. ఆమె కూడా ఒక ఆడపిల్లేగా. నిజంగా మరి ఎంత త్యాగం ఉంటే అసలు తన జీవితాన్ని ఇక అని అని ఎక్కడ తగిలినా దేవుని పని చేయడానికి అట్లనే నిలబడిపోయింది ఆ అడవి. ఆ అంత అంత రీచ్ అవ్వలేకపోయినా కొంతవరకైనా మనం ఏం చేయొచ్చు, సువార్త పని దేవుని కొరకు చేయొచ్చు. మన పనిలో మనం నిలబడినప్పుడు ప్రభు నీ కోసం నేను ఈ పని చేశానయ్యా అని చెప్పుకోవడానికి ఉంటుంది. కొన్ని సువార్త పనిలో మనం ఆ సువార్త చెప్పడం మనకి చేత కాలేదు అనుకుంటే రెండవదిగా మనం ఇంకో పని చేయొచ్చు. ఒకసారి రెండవ కొరింథీ ఒకటి అధ్యాయం పదో వచనం.
ఆయన
ఆయన
అతి గొప్ప మరణం నుండి
అట్టి గొప్ప
తప్పించెను,
మమ్మల్ని తప్పించెను, ఇక ముందు కూడా తప్పించును.
ఇకను తప్పించెను. మరియు నా కొరకు ప్రార్థన చేయడం వలన
మరియు ప్రార్థన చేయడం వలన మీరు సహాయం చేయుచుండగా ఆయన
మీరు ఉండగా ఆయన తప్పించునని ఆయన ఎదుట నిరీక్షణ.
మమ్మల్ని తప్పించునని ఆయన నిరీక్షణ గలవారై ఉన్నాము. చూసారా, ఇప్పుడు పౌలు గారు చెప్తున్నారు. పౌలు ప్రయాణం చేశాడు అంటే మరణకరమైన స్థితులు పరిస్థితులు వచ్చినప్పుడు ఆయన చెప్తున్నాడు కదా సంఘానికి, మీ ప్రార్థన ఉందే మీరు ఇక ముందు దీవించబడతాం అని చెప్తారు. అంటే ఆ ఒక మాట అంటారు కదా, వెళ్ళకపోయినా వెళ్ళేవాడి కోసం ప్రార్థన చేయండి, లేకపోతే వెళ్ళేవాడిని ప్రోత్సహించండి అని చెప్తారు. ఆ ఈ ఆ దైవజనుడు సువార్తకి ఎంతగానో సహాయపడ్డాడు. ఆయన మరణ పరిస్థితుల్లో పడిన, ఆపదల్లో పడిన, మార్గంలో ఎన్ని ఎదురు దెబ్బలు వచ్చినా మీ ప్రార్థనలే మమ్మల్ని కాపాడుతున్నాయి, ఇక ముందు కూడా మమ్మల్ని కాపాడుతాయి అని చెప్తారు పౌలు గారు. నిజంగా మన దైవజనులు కూడా ఎన్నో ప్రయాణాలు చేస్తా ఉంటారు. ఆ ప్రయాణాలన్నీ దేవుడు క్షేమం ఇస్తున్నాడంటే అంబేద్కర్ నగర్లో ప్రార్థన మన దారి పొద్దు నుంచి సాయంత్రం దాకా ప్రార్థనగా వస్తూనే ఉంటారు. ఆ స్త్రీలు గ్రూప్ గా చేరి ప్రార్థన చేస్తా ఉంటారు. ఆ ప్రేయర్ అవర్స్ లాగా ఒక గ్రూప్ ఎండ్ చేసి వెళ్ళిపోగానే ఇంకో గ్రూప్ వస్తుంది. వాళ్ళు అయిపోయేటప్పుడు మళ్ళీ ఇంకో టైం టేబుల్ ప్రకారం వాళ్ళు వచ్చేస్తారు. ప్రతి గ్రూప్ లో దైవ సేవకుల గురించి, సేవ గురించి, పిల్లల గురించి చేయకుంటే వాళ్ళ కోసం చేస్తుంటారు. వల్ల ఇది మనకు వాడుకైపోయింది. నాకు దగ్గర ఉంటాను ఇంత చిన్నపిల్లలు పట్టుకుని మా పాస్టర్ గారిని దీవించాలి అని ప్రార్థన అంటే మన దైవ సేవల కోసం ప్రార్థన చేయడం మనకి అలవాటైంది. ఇది కూడా మనం సువార్త పనిలో సహకరించిన ఒక ఒక విధానంలో వస్తుంది. చేయగలిగితే సువార్త చెప్పగలిగితే చెప్పొచ్చు, లేదు ఆ సువార్తను చెప్పడం అంటే ప్రార్థన చేయడం ఖచ్చితంగా చేతవుతుందండి. ఏదో ఆ ఏదో ఒక మాట వచ్చి రండైనా చేయడం మనకి చాలా. ప్రార్థన ద్వారా కూడా మనం సువార్త పనిలో సహకారంగా ఉండొచ్చు. ఆ ఒక దైవ సేవకుడి దగ్గరంట ఒక పెద్ద ఉండేదంట. ఆమె ఎప్పుడు బలిపీఠం దగ్గర ఉండి మా సేవకుడి కోసం ప్రార్థన చేస్తా ఉండేదంట. అయ్యా మా సేవకుడు అయ్యా ఇంకా సంఘాలు కట్టాలయ్యా, ఇంకా నీ సువార్త పని చేయాలయ్యా, మా సేవకుడు మండించయ్యా, ఇంకా వాడుకోయ్యా, ఇంకా సంఘాలు అయ్యా. ఈ విధంగా ఆ తల్లి ఎప్పుడు ఆ సేవకుడి కోసం ప్రార్థన చేస్తా ఉండేదంట. ఒక రోజు ఏమైందంటే ఆ దైవ సేవకుడు చనిపోయాడు, ఈ తల్లి కూడా చనిపోయిందంట. వీళ్ళిద్దరు పరలోకం వెళ్ళారు. పరలోకం వెళ్తే దేవదూత అంట ఆ దైవ సేవకుడికి ఒక పెద్ద అందమైన సుందరమైన గృహం చూపిస్తా ఉందంట. చూపిస్తుంటే ఆయన అడిగాడంట, ఎవరిదమ్మా ఇదంటే, నీ దగ్గర విశ్వాసం ఉంది చూసావా, పలానా తల్లి ఉంది, ఆ తల్లి గారికి దేవుడు ఇచ్చిన బహుమానం అన్నారంట. అప్పుడు పాస్టర్ గారు అనుకున్నారంట, నా దగ్గరున్న విశ్వాసకే దేవుడు ఇంత సుందరమైన గృహాన్ని కడితే నా బహుమానం ఇంకెంత గొప్పగా ఉందో అనుకున్నాడంట ఆయన. కొంచెం ముందుకెళ్ళాక ఆయన గృహం చూపిస్తుందంట దేవదూత, చాలా స్వల్పంగా ఉందంట. ఆయనకేం అర్థం కాల, ఇదేంటి నా దగ్గర విశ్వాసికేమో ఇంత పెద్ద గృహం, నాకేంటి ఇంత చిన్న గృహం అన్నాడంట ఆయన. అప్పుడు ఆ దేవదూత చెప్పింది కదా, నువ్వు ఇంత పరిచయం చేసావంటే, ఈ ఆత్మని రక్షించావంటే కేవలం నీ ఒకటే కాదు కానీ ఆ రెండు ఆ తల్లి చేసిన ప్రార్థన, ఆ ప్రార్థనకే దేవుడు నాకు సహకరించాడు, ఆ ప్రార్థన ప్రార్థనలు అప్పగించాడు. కనుకనే ఎక్కువ ఫలం ఏముంది.
అంటే ఇప్పుడు ఆ ఈ ఆయన సంపాదించిన ఆత్మలు కొన్ని ఎవరి కోటలోకి వచ్చింది? ప్రార్థించిన తల్లి కోటలో వేసింది. అంటే ప్రార్థన ఏం చేయొచ్చు, కొన్ని ఆత్మలు రక్షించవచ్చు. నేను ఒక ఎస్పీఎస్ లో స్కిట్ ఇచ్చాను. ఆ ఏంటంటే ఒక కుటుంబం అంట ఒక ప్రదేశానికి వెళ్తారు పాస్టర్. వెళ్తే ఆ ప్రదేశంలో అందరూ పూజ చేసే వాళ్ళు అంటే విగ్రహానికి ఉన్నారు. ఆ కుటుంబం అనుకున్నారు కదా, ఆ ఈ ఈ ప్రదేశం అంతా విగ్రహాలు ఉన్నారు, మనం ప్రతిరోజు చేస్తున్న ఫ్యామిలీ ప్రేయర్ లో మన గ్రామం కోసం మనం ప్రార్థన చేద్దాం తీర్మానం చేసుకుని ప్రతిరోజు వాళ్ళు ప్రార్థన చేస్తూ ఉండేవాళ్ళంట. ఆ గ్రామంలో వాళ్ళందరూ మారాలిగా ముందు తెలుసుకోవాలని. అయితే కొన్ని రోజులు అది ఏం జరిగిందంటే ఆ ఊళ్ళో ఉన్న వాళ్ళకి దెయ్యాలు కొడతా ఉండేవి. దెయ్యాలు కొడతా ఉంటే ఆ ఎంతమంది మాంత్రికుల్ని ఏమేమో చేపించినా కూడా అవ్వట్లేదు. ఒక రోజు ఏమైందంటే ఆ ఊరు సర్పంచ్ కూతురు కూడా అట్లాగే దెయ్యం పడితే ఆ అమ్మాయికి బాగా సీరియస్ అయిపోయి అందరూ వీక్షించి వస్తున్నారంట ఆ అమ్మాయిని. అలా చూసి వచ్చే క్రమంలో ఈ కుటుంబం కూడా వెళ్ళారంట. ఈ భార్య భర్త కూడా వెళ్తే వాళ్ళ గృహంలో గుమ్మం అడుగు పెట్టగానే దెయ్యం కేకలు పెడుతుందంట. వామ్మో, వాళ్ళు దేవుడు పెట్టు, వాళ్ళని రాని వాళ్ళని మేము ఇక్కడ నిలబడలేకపోతున్నాం కేకలు పెడుతుంటే ఊరంతా ఆశ్చర్యపోయారంట. ఇదేంటి మనం మాంత్రిక పూజలు చేయించాం, ఎన్ని ప్రయత్నాలు చేసాం, ఇవన్నీ విఫలమయ్యి ఈ దెయ్యాలు అసలు మనం వదిలించలేకపోయాం, సామాన్యులు వీళ్ళని చూసి దెయ్యాలు అనుకున్నారు వాళ్ళు. అప్పుడు వాళ్ళందరూ వాళ్ళకే తెలుసు బాబు, వాళ్ళు దైవ సేవకులు కాదు, పాటుపడి కాదు, ఏదో చేసేవాళ్ళు, ఏదో చేసినట్టు అంటే ఆ దెయ్యం ఆ పిల్లలు చేసిపోయిందంట. ఆ రీతిగా ఆ ఊరు మొత్తం వీళ్ళ దేవుడే నిజమైన అనుకుని అందరూ ప్రభు స్తోత్రం, హల్లెలూయా. ఇంటికి స్వార్థ లేక గ్రామంలో ఏం చేయాలి ప్రార్థన చేశారంటే దేవుడు కార్యం చేశాడు. అంటే మనం చేసే ప్రార్థన కూడా దేవుని పనులు ఒక సహకారంగానే ఉంటది. ఎలా కావాలి మా కోసమే మా కోసమే కాదు, కానీ మనం చేసే ప్రతి ప్రార్థనలో కొంతైనా కొన్ని ఆత్మలైనా మన లైఫ్ మనం దేవుడికి రక్షించే విధంగా మనం అందరూ అయ్యా నాకు సువార్త చెప్పడం చేత కాదు, నేను ప్రార్థిస్తున్నాను మీ మైండ్ లో ఉంటారు, మీరు ఎవరిని మార్చాలనుకుంటారో వాళ్ళ కోసం ప్రార్థించండి. ఒక దైవసేవకుడు ఆ ఒక కోసం నలభై సంవత్సరాలు ప్రార్థన చేశాడు. నలభై సంవత్సరాలు ప్రార్థన చేసిన ఆయన ఆయన మారిపోయింది. ఆ దైవ సేవకుడు అర్థం అవుతుందండి, నేను చనిపోబోతున్నాను, నా జీవితంలో నేను ప్రార్థన చేసిన ప్రతి ఆత్మ తెలిసాను, కానీ ఇతను మాత్రం మారలేదని ఆయన వ్యక్తుల వ్యక్తి చేసి, నేను చనిపోయాక నన్ను పెట్టేస్తారు కదా, ఆ పలక కలిసి ఏం చేస్తారంటే నేను వాక్యం రాయను, నా పేరు మా జన్మ ఏం రాయను, నేను ఒక పేరు పెడతాను, ఆ పేరు రాసి ఈ చనిపోయిన వ్యక్తి ఈ పేరు గల వ్యక్తి కోసం నలభై సంవత్సరాలు ప్రార్థన చేశాడు, ఇంకా చెప్పాడు. మొత్తానికి ఆ పాస్టర్ గారు చెప్పినట్టుగానే రాశారు. ఒక రోజు ఏ వ్యక్తి కోసం అయితే ఆయన ప్రార్థన చేశాడో ఆ వ్యక్తి ఆ పాస్టర్ గారు చనిపోయాడని తెలిసి ఆ సమాధి చూస్తే ఆ పేరు వస్తుంది. అది విని ఆయన అది చదివి ఆయన చాలా బాధపడ్డాడంట. నిజంగా ఈ సేవకుడు నా కోసం ఎన్ని సంవత్సరాలు ప్రార్థన చేసి కానీ చివరికి చనిపోతా కూడా నా గురించే రాసి వెళ్ళాడని. అప్పుడు ఆయన మారు మనసు రక్షణ చేసిన ఆయన గురించి పరిచయం చేయగలిగారు. హల్లెలూయా. ఆయన చనిపోయి వాడు ఏం చేశాడండి? ఆ ఆత్మ రీచ్ అయ్యాడు. అంటే ఆ ఏ వ్యక్తి కోసం అయితే ప్రార్థన చేశాడో ఆ వ్యక్తి ఆత్మని గెలుస్తున్నాడు. ఒక పట్టుదల కలిగిన మనం వీళ్ళు మారాలి అని తెలుసుకుంటే దేవుడు మాత్రం మన రోజు ఉపవాసం పెట్టినా కూడా ప్రార్థన చేసి కొందరు ఆత్మలు మన దేవుడి దగ్గరికి నడిపించవచ్చు. మూడోదిగా ఆ ఫిలిప్పీయులకు రాసిన నాలుగో అధ్యాయం నైన్ పదిహేను వచనం.
ఫిలిప్పీయుల సువార్తను నేను బోధింపనారంభించి
ఫిలిప్పీయులారా, సువార్తను నేను బోధింపనారంభించి మాసిదోనియాలో నుండి వచ్చినప్పుడు ఇచ్చు విషయంలోను పుచ్చుకున్న విషయంలోను మీరు తప్ప మరి ఏ సంఘము వారిని నాతో పాలు వారు కాలేదని మీకే తెలియదు.
మాసిదోనియాలో ఇచ్చే విషయంలో, పుచ్చుకొను విషయంలో మీరు తప్ప మరి ఏ సంఘపు వారిని నాతో పాలివారు కాలేదు మీకే తెలియదు. ఏమైనా
చూసారా? చాలా చాలు. ఇక్కడ ఫిలిప్పీయులకు ఇచ్చిన విషయంలో మీతో పాలు మూడోదిగా సువార్త కూడా చెప్పినకపోయినా, ఒకవేళ ప్రార్థించడం కూడా చెప్పినకపోయినా మన చేయడం సువార్త పైన ఇచ్చే విషయంలో అందరి కానీ ఇచ్చిన విషయంలోనూ పుచ్చుకున్న విషయంలోనూ నిజంగా దేవుడు మనం ఇచ్చింది ఆ ఏ విధంగా రెండు ఇంతలు ఖచ్చితంగా ఇస్తాడు. అయ్యో ఇది నాకు అవసరం ఉందిలే, ఈ సారి ఇవ్వలేని, ఇది నేను చేయలేని అనుకుంటాం. కానీ ఇచ్చి చూస్తే మాత్రం ఆ రోజు మనకి అర్థమైంది. ఏ కష్టంలో నుంచైనా దేవుని పనికి కనుక ఒక రూపాయి వెచ్చించి నీ ధనాన్ని దేవుని కోసం ఖర్చు పెడితే అంత నాకు దేవుడు ఖచ్చితంగా మనకి నిజంగా వాడు. నాకు తెలిసిన ఒక సహోదరుడు, ఆమె నా దగ్గర చేస్తా ఉండేది. ఒక దానికి వచ్చి వాళ్ళు రూపాయలు ఇచ్చేదాన్ని నేను. అయితే తన భర్త తెలియకుండా ఒక యాభై వేలు చీటీ చేస్తుంది. అదే ఫస్ట్ టైం తన జీవితంలో అంత పాస్. మొత్తానికి ఆ చీటీ అంతా రీచ్ అవుతా ఉంది, చివరికి వచ్చింది. ఈలోపు మన చర్చిలో ఒక అనౌన్స్మెంట్ వచ్చింది, ఏంటంటే వింగర్ కొనాలనుకో మా పరిచయం కోసం ప్రార్థన చేయండి అని చెప్పారు పాస్టర్ గారు. డబ్బులు అని కూడా చెప్పాల, ప్రార్థన చేయండి మనం ఒక వాహనం కొనుక్కోవాలి పరిచయం కోసం చెప్తే వెంటనే అంక ఏం చేసిందంటే ఆ నెక్స్ట్ నెలలో నా చీటీ పాడేసి ఆ యాభై వేలు తీసుకుంటూ పాస్టర్ గారికి ఇచ్చింది.
నాకు చాలా ఆశ్చర్యం అనిపించింది. ఒక పది రూపాయలు పది రూపాయలు పెట్టి ఆ చీటీ చేస్తుంది. భర్త భర్తను కూడా చెప్తారు. విషయం ఏంటంటే వాళ్ళేం చాలా ఉన్నవాళ్ళేం కాదు, ఆయన ఏదో తాపి వేసి అప్పుడు వాళ్ళ ఇల్లు అమ్ముకుని స్థలం కొనుక్కున్నారు. ఎందుకంటే నేను అవసరం ఉంది, ఆ అద్దెంట్లో ఉంటున్నారు ప్రజెంట్, అద్దె కట్టుకోవాలి, పిల్లలకి ఎట్లా నడిచిద్దో అన్న టెన్షన్ ఆ టైంలో కూడా అసలు భర్త ఈ రోజు కూడా తెలియదు. మన బెంగళూరు కూడా ఛానల్ అయింది కదా, ఆ విషయం ఆ రోజు ఈ రోజు కూడా అసలు ఆ భర్తకు కూడా తెలియదు. తీసుకెళ్ళి ఫంక్షన్ ఇచ్చేసింది. అసలు దేవుడు ఎంత దీవించాడంటే అతని, అసలు తన భర్త కష్టార్జితం ఆ పనుల మీద పనులు ఆ కాంట్రాక్ట్లు వస్తున్నాయండి. అసలు అద్దెలో గడిచిందా కాదు అనుకుని వస్తే అసలు ఏసీ కొన్నారు, టీవీ కొన్నారు, అసలు ఎన్ని సామాన్లు కొనిందంటే ఆ అక్క ఇంకా చెప్పలేదు. ఒక స్టీల్ సామాన్ కొట్టు చేసి అంత సమృద్ధి ఇచ్చాడు. ఈ రోజు కూడా మళ్ళా ఆ స్థలంలో తన ఇల్లు కట్టుకున్నారు, ఆ ఇంటిని కూడా నింపేసి ఎంత ఆశీర్వాదం అంటే దేవుని ఒక మనం ఇస్తే ఆమె యాభై వేలు ఇచ్చిందా కానీ ఐదు లక్షల పైన ఇచ్చే ఉంటాడు దేవుడు. నాకు తెలిసి ఆ ఆ తన భర్త పనులు పని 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 మీద పని ఎంత దీవించాడంటే అంతగా దీవించాడు. నాకు చిన్న సాక్ష్యం ఉంది. మనకి ఇరవై ఐదు రోజులు స్తుతి కూడా జరిగింది, గుర్తుందా? ఇరవై ఆ అప్పుడు నేను ఏం చేశానంటే నాకు సో వినని ఆయన తెలియదు. నేనేం చేశానంటే డాక్టర్ వచ్చింది అప్పు కట్టాలని ఆటలో నుంచి ఒక పదివేలు తీసేసి భాష గారికి ఇచ్చాను. అన్న సేవకులు వస్తారు కదా ఇరవై ఐదు రోజులు వాళ్ళకి బట్టలు పెట్టినాడు, ఈ డబ్బులు వాడండి అన్న దీనికోసం అని చెప్పి ఒక ఇస్తే ఆ ఒక నెల కూడా తిరగకముందే నాకు టైటిల్ డబ్బులు పడ్డాయి పదివేలు. పడేది నాకు భలే ఆశ్చర్యం అయింది. ఎందుకంటే ఇరవై సంవత్సరాల నుంచి గూగుల్లో షాప్ ఉన్న వాళ్ళకి కూడా శాంక్షన్ అవ్వలేదు. నాకు షాప్ నేను ఉంటే పదివేలు నేను పోయింది సార్ పదివేలు ఇచ్చేసాడు మొన్న ఇచ్చారు మళ్ళీ నాకు నాకు ఇచ్చేసాడు పోయి దేవుడు అంటే అక్క ఒప్పుకుంది కదక్క నీకు ఐదు పదివేలు ఇస్తాడు దేవుడు ఐదు సంవత్సరాలు ఇస్తాడు అక్క అని. అసలు సంవత్సరం సంవత్సరం టాస్క్. రెండో సంవత్సరం ఆ సార్ వచ్చి అన్నాడు కదా, అమ్మ ఫస్ట్ టైం ఎట్లన్నా పడ్డాయి కానీ ఈసారి చాలా శక్తి ఉందమ్మా, ఏమనుకో బాబు నీకు పడవమ్మా, నేను ఇంకేం మాట్లాడు సరే మా అమ్మని కదా అదేంటండి నాకు పెద్దదే కదా మిషన్ కానీ అనపోయేవాడిని అమ్మ ఎందుకు అదంతా వదిలే పోనీ అని. అయినా వాటి ఆయన ఏం చేశాడు, అమ్మా నీకు డబ్బులు పడినట్టుంది ఇక తమ్ముడు నేను వెళ్ళి అడిగా, సార్ మీరు ఏం చేస్తారండి మా ఇంటికి వచ్చి ఈ సంవత్సరం నీకు అసలు పడవమ్మా అన్నారు. నేను సరే అన్నాను కదా, మరి నాకు ఎంత పడ్డాయి ఏంటంటే ఏం చేయమంటావు, ఒక పేపర్ కానీ నేను పైకి పంపాల నీ పేరు మీద, అయినా నీకు ఇచ్చాడు ఏదంతా తీసుకో ఆయన తమ్ముడు చేయమన్నాడు. మళ్ళీ సంవత్సరం కూడా మళ్ళీ మళ్ళీ నేను అంటాడు అమ్మ నీ డబ్బులు పడడం చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే అర్థం కావట్లే, ఈ అమ్మాయి షాపు లేకపోయినా వస్తూనే ఉంది సంవత్సరాల నుంచి చదువుకుంటున్నాడు ఆయన. ప్రభు మీద హ్యాపీగా దేవుని చిత్తాన్ని ఆ రెండు సంవత్సరాలు కూడా ఇస్తాడు. అంటే ప్రభు మనకి ఇచ్చింది ఆయన ఉంచుకోడండి. ఇచ్చే విషయంలోనే ఇస్తున్న విషయం మనం ఇస్తామంటే మనకి డబ్బు డబ్బు ఇంకా అధికంగా అధికంగా ఇచ్చి మనం దేవుడు ఆశీర్వదిస్తాడు. ఇంకొకటి, ఇచ్చి మనం దేవుని పనికి సహకరించడం, అంతకంటే దేవుని కూడా అవుతాం. మేము దీవించబడతాము, అటు దేవుని పనిలో సహక సహకారం కూడా అవుతాం. ఈరోజు మూడు విషయాల్లో మనం దేవుని పనిలో సహకారంగా ఉండొచ్చు. మొదటిగా ఏంటంటే సువార్త చెప్పి మనం దేవుని పనిలో సహకరించవచ్చు. రెండోదిగా సువార్త పనిలో సహకారం ఉండొచ్చు. మూడోదిగా మన ధనార్జించి మన దేవుని పనిలో సహకారంగా ఉండొచ్చు. ఈ ఈ విషయాలు దేవుడు మనకి అలవాటు చేయగాక.